అందరికీ నమస్తే, welcome to navodhayam news. నేను శ్రీకాంత్. ప్రస్తుతం ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఒక అంశం అయితే చక్కర్లు కొడుతుంది. అదేంటంటే రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రంలో మంత్రివర్గ విస్తరణ చేపట్టబోతున్నట్లు, ఆ మంత్రివర్గ విస్తరణలో విజయశాంతి గారికి మంత్రి పదవి దక్కబోతున్నట్లు వార్తలైతే వస్తున్నాయి. నిజానికి విజయశాంతి గారు తెలుగు రాజకీయాల్లో సీనియర్ నాయకురాలని చెప్పొచ్చు. ఆవిడ కంటే వెనుకల రాజకీయాల్లోకి వచ్చినటువంటి చాలామంది నేతలు ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, మంత్రులుగా, ముఖ్యమంత్రులుగా కూడా కీలకమైనటువంటి పదవులు చేపడుతూ వస్తున్నారు. అయితే విజయశాంతి గారు మాత్రం ఇప్పటికీ ఒకసారి ఏదో మెదక్ ఎంపీగా గెలిచారు. ఇంకా తర్వాత ఆవిడ ఏ విధమైనటువంటి రాజకీయ పదవులు అయితే చేపట్టలేదని చెప్పొచ్చు. అందుకు కారణం ఆవిడ ఒక పార్టీలో కుదుటగా లేకపోవటం. ఆవిడ ఫస్ట్ తల్లి తెలంగాణ పార్టీని స్థాపించారు. ఆ తర్వాత భారతీయ జనతా పార్టీలో చేరారు. ఆ తర్వాత మళ్ళీ టీఆర్ఎస్ పార్టీలో చేరి కేసీఆర్ వెంట నడిచారు. ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో మెదక్ ఎంపీగా కీలక పాత్ర పోషించారు. పార్లమెంట్లో సైతం ఆవిడ తెలంగాణ వాణి బలంగా వినిపించారు. తెలంగాణలో వీధి పోరాటాలు చేసి తెలంగాణ రాష్ట్ర సాధనకు తాను అన్నీ అర్పిస్తానని చెప్పేసేసి ఉద్యమం చేసినటువంటి ఉద్యమ నాయకురాలు విజయశాంతి గారు. ఇక విజయశాంతి గారు కాంగ్రెస్ పార్టీలో చేరాక ఆవిడకైతే ఇప్పుడు కొంచెం ప్రాధాన్యత లభిస్తున్నట్లయితే తెలుస్తోంది. ఆవిడ ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీగా శాసన మండలిలో ఉన్నారు. అయితే విజయశాంతి గారు తల్లి తెలంగాణ పార్టీని స్థాపించి తెలంగాణ కోసం పోరాటం చేయడం జరిగింది. ఆ తర్వాత కేసీఆర్ గారి పిలుపుతో ఆవిడ టీఆర్ఎస్ పార్టీలో చేరి మెదక్ పార్లమెంట్ ఎంపీగా పోటీ చేసి ఘన విజయం సాధించారు. పార్లమెంట్లో తెలంగాణ వాణిని బలంగా వినిపించారు. తెలంగాణ కోసం కొట్లాడారు. అయితే టీఆర్ఎస్ పార్టీ అధికారంలో వచ్చే టయానికి ఆవిడ కాంగ్రెస్ పార్టీలో చేరిపోవటం, టీఆర్ఎస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి రావటం జరిగింది. సో ఇంకా తర్వాత కాంగ్రెస్ పార్టీలో ఆవిడ ప్రాధాన్యత కొంచెం కొంచెం తగ్గిపోతూ ఉండటంతో ఇంకా ఆవిడ కాంగ్రెస్ పార్టీని వదిలేసేసి బీజేపీ పార్టీలో చేరడం జరిగింది. బీజేపీ పార్టీలో కొంతకాలం యాక్టివ్గా ఉన్నారు. సో ఆవిడైతే కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడే మెదక్ ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయారు. సో ఇంకప్పటి నుంచి ఆవిడ రాజకీయంగా చాలా అస్థిరతకు లోనైనట్టయితే తెలుస్తుంది. ఇక భారతీయ జనతా పార్టీలో ఉన్నా కూడా ఆవిడకు అక్కడ ఉన్నటువంటి నేతలతో పొసక్కపోవడంతో ఇంకా ఆవిడ మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో చేరడం అయితే జరిగింది. కాంగ్రెస్ పార్టీలో చాలామంది సీనియర్ నేతలు ఉంటారు. పదవుల కోసం కొట్లాడడంలో కాంగ్రెస్ పార్టీ ముందు వరుసలో ఉంటుంది. అదంతా మీకు తెలిసినటువంటి అంశమే. సో ఇక ప్రస్తుతం అయితే రేవంత్ రెడ్డి గారి మంత్రివర్గ విస్తరణ జరగబోతున్నట్లయితే వార్తలు వస్తున్నాయి. అలాగే ఆరు క్యాబినెట్ పదవులు ఖాళీగా ఉన్నాయి కదా, అవి కూడా భర్తీ చేయబోతున్నట్లయితే న్యూస్ వస్తుంది. సో ఇంకా ఈ ఆరు క్యాబినెట్లలో విజయశాంతి గారికి ఒక మంత్రి పదవి వస్తుంది అని చెప్పేసి ఆవిడ అభిమానులు కొండంత ఆశతో ఎదురు చూస్తున్నారు. మరి రేవంత్ రెడ్డి గారు విజయశాంతి గారికి పదవి ఇస్తారా లేదా వేచి చూడవలసినటువంటి అంశం. సో తెలుగు రాజకీయాల్లో విజయశాంతి గారు సీనియర్ నాయకురాలు. ఆవిడ కంటే వెనుక వచ్చినటువంటి చాలామంది లీడర్లు మంత్రులు అయ్యారు, ఎమ్మెల్యేలు కూడా అయ్యారు. ఉదాహరణకు చూస్తే రోజా గారు రాష్ట్ర మంత్రిగా అలాగే రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచి తెలుగు రాజకీయాల్లో ఆవిడ ఒక కీలక పాత్ర పోషిస్తున్నారు. ఇక రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు వీళ్ళందరూ చూసినామంటే విజయశాంతి గారి కంటే వెనకలనే రాజకీయాల్లోకి వచ్చారు. అయితే వాళ్ళు మంత్రులుగా అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రిగా కూడా బాధ్యతలు చేపడుతున్నారు. మరి ఈసారి రాములమ్మకు పదవి వస్తుందా?